నా పేరు శంకా రవిశివప్రసాద్ అండి. మాది గోకవరం మండలం, అచ్యుతాపురం గ్రామం. నాకు ఒక ఐదు ఎకరాల palm oil తోట కలదు. కానీ ఇక్కడ కరెంట్ సప్లై లేనందువలన సూర్య ఎంటర్ప్రైజెస్ నాగేంద్ర గారిని, రాజమండ్రి వారిని కన్సల్ట్ చేయగా, మాకు ఎందుకంటే మీకు ఏ విధమైన ఇబ్బంది లేకుండా మీకు సోలార్ వేస్తాము, మీకు వాటరు మీకు వెంటనే అందిస్తామన్న మాకు హామీ ఇచ్చారు. ఆయన చెప్పినట్టుగానే మాకు చెప్పిన ఇరవై నాలుగు గంటల్లో ఆయన వచ్చి అంత అందించి మరో ఇరవై నాలుగు గంటల్లో వాటర్ వచ్చేలా చేశారు. మూడు అంగుళాలు అవుట్పుట్ వాటర్ ఈజీగా వస్తుంది. ఇది కంట్రోలర్ అండి. ఫైవ్ హెచ్పి మోటరు నైన్ ప్యానల్స్కి యూజ్ అవుతుంది. నైన్ ప్యానల్స్ వస్తుంది. మాకు కెనాల్ వాటర్ అండి. ఈ లూజ్ వాటర్, పక్కనే వాటర్ ఉన్నా కానీ కరెంట్ లేకపోవడంతో ఈ సోలార్ బెస్ట్ అని చెప్పి ఆయన మాకు ఈ మోటారు సరిపోద్ది, మీకు బోల్డ్ వాటర్ వస్తుంది అన్నారండి. గంటకి ఒక ఎకరా తడుస్తుందండి. ఇది వాటర్ ఇలాగ వస్తుంది. మూడు అంగుళాల ప్రెజర్ ఈజీగా వస్తుంది. ఎండ మీద మీరు ఐదుగా ఫైవ్ ఓ క్లాక్ కూడా ఇంత ప్రెజర్ వస్తుంది. శక్తి కంపెనీ చాలా బాగా పనిచేస్తుందండి. మీకు ఏది కావాల్సిన నాగేంద్ర గారిని కన్సల్ట్ చేయండి. రాజమండ్రి సూర్య ఎంటర్ప్రైజెస్.